కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో 14వ వార్డు సుమిత్రనగర్లో AP tourism director Alla Prakash, జిల్లా వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఉమర్, 14వ వార్డు కౌన్సిలర్ మహమ్మద్ హుసేన్, సరిటాల మౌలాలి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నుండి 100 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్ తీర్థాన్ని పుచ్చుకున్నారు. వీరందరికీ కూడా పార్టీ కండువా కప్పి సాదరంగా MLC DC Govindareddy, MLA doctor Dasari Sudha ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ అవినీతి లేని పరిపాలన, గడప వద్దకే సంక్షేమ పథకాలు తీసుకువచ్చిన ఘనత కేవలం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, అటువంటి సుపరిపాలన కావాలంటే మళ్లీ మనం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని, అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బూత్ కన్వీనర్ల సమన్వయకర్త రమణారెడ్డి, కుడా chairman Singasani Gurumohan, municipal chairman Rajagopal Reddy, municipal vice chairman Saikrishna, municipal అధ్యక్షుడు సుందర్ రామరెడ్డి, స్వచ్ఛంద్ర డైరెక్టర్ కేశవరెడ్డి, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే అమ్మ ఒడి, గతంలో మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లని చదివించి ఇద్దరు పిల్లలను కూలికి పంపించమని జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు. ఇప్పుడు మేము అది కాదు, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మీ పిల్లల్ని చదివించి మీ ఇంటికి భారం కాకుండా చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్క పిల్లోనికి 15,000 వంతున చదివిస్తాయి అంట. ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది కూడా చదివేందుకు మీకు ఆసరా కల్పిస్తున్నాడు. అదేవిధంగా రైతులకు 20,000, మరి ఈరోజు పింఛన్లు కూడా 4,000 వంతున రేపు మేము అధికారం లేకొస్తానే మొట్టమొదట 4,000 వంతున పింఛన్లు, బీసీలకు 50 ఏళ్ళు ఉండే వాళ్ళకు కూడా 4,000 పింఛన్లు ఇస్తున్నాము. ఇవన్నీ కూడా పథకాలు మంచిగా ఉన్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి విసిగిపోయి.